ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న మాట దగాబడ్డ తెలంగాణ, దగాబడ్డ తెలంగాణ అంటున్నారు. ఈ మాటకి మీ సమాధానం ఏంటి సార్?
దగా చేశారు కదా ఈరోజు, మళ్ళొకసారి దగా పడ్డది తెలంగాణ. ప్రజల్ని నట్టేట ముంచారు, నమ్మించి మోసం చేసిరు, గొంతు కోసారు. సమాధానం చెప్పడానికి మీరు మామూలుగా లేక వేరే వేరే కొత్త డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. కానీ ప్రజలు రేపు కాలం వచ్చినప్పుడు మీకు మూలలో కూర్చోబెడతారేమో, కానీ జరిగిన నష్టాన్ని పూడ్చేది ఎవరు? ఈ 5 సంవత్సరాలలో కోల్పోయినవి తీసుకొచ్చేది ఎవరు? అభివృద్ధి ఆగిపోతుంది, లబ్ధిదారులు లబ్ధి జరగక ఇబ్బంది పడుతూ ఉన్నారు, పారిశ్రామికంగా వెనకబడిపోతున్నాం, వ్యవసాయ రంగం పోయింది, నిర్మాణ రంగం పోయింది, రియల్ ఎస్టేట్ రంగం పోయింది, విద్యుత్ కోతలు మొదలైపోయినాయి, నీళ్లు రేపు వస్తాయో రావో తెలియదు, భూగర్భ జలాలు పడిపోతున్నాయి. ఇవాళ గ్రామాలలో మంచినీళ్లు కలుషితమైపోయి అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సమస్యలకు అన్నిటికి బాధ్యులు ఎవరు? ఈ పాపానికి పరిహారం ఎవరు చెల్లించాలి? కాబట్టి మీకు అధికారం కోసం ఈరోజు తెలంగాణ యావత్ ప్రజానికాన్ని మోసం చేసి నట్టేట ముంచే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం. అటువంటి ప్రశ్నించే నాయకుడు లేకుండా ఉండటం కోసమే కేటీఆర్ మీద అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం.